ధనుస్సు రాశి ఆగస్టు నెల మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఒకటి అయితే మీది ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ ఆగస్టు నెల ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి. పనిలో చిన్నపాటి సంకోచాన్ని కొనసాగిస్తారు. ఆఫీసులో సీనియర్లు ఆనందంగా ఉంటారు. వృత్తి నిపుణులు ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అప్పు తీసుకోవడం మానుకోండి. ఖర్చులను నియంత్రించండి. ముఖ్యమైన విషయాల్లో స్థిరత్వం పాటించండి. ధనుస్సు రాశి కుటుంబ వాతావరణం సానుకూలంగా, సామరస్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో పెద్దగా మార్పు ఉండకపోవచ్చు. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి నిపుణులు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ఈ నెలలో ఆకస్మిక వివాదం లేదా తగవుల వలన అశాంతి, తక్కువ స్థాయి వ్యక్తులతో పరిచయాలు, ధనాదాయం సామాన్యం. వ్యాపారులకు ఆర్థిక లావాదేవీలకు ఆశాజనకంగా ఉంటాయి. రాజకీయ వర్గాల వారికి పురోగతి. ఒత్తిడితో కూడిన వాతావరణం. అజమాయిషీ చేయడం వలన నష్టాలు. ఇతరులకు సంబంధించిన కార్యాలందు ఈ రాశివారు పెద్దరికం వహించకుండా ఉండడం మంచిది. ఇక ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మీరు కోరుకున్న ప్రదేశంలో ఉద్యోగం పొందవచ్చు. మరోవైపు ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా కొత్త సంవత్సరంలో ఉపాధి లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీకు పురోగతి లభిస్తుంది. వ్యాపారపరంగా చూస్తే ధనుసు రాశి వారికి వృత్తిలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఈ రాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. వారి రంగంలో మంచి విజయాలు అందుకుంటారు. ధనుస్సు రాశి వారికి ఉద్యోగ వ్యాపారాలలో బంగారం వంటి అవకాశాలు లభిస్తాయి. దానివల్ల వీరి కెరియర్ బాగుంటుంది. ఈ రాశి వారికి అదృష్ట కాలం. వీరి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ మధ్యలో కొన్ని పెద్ద పనులు పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వీరి పూర్వీకుల ఆస్తి నుంచి ధన లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఇక విద్యాపరంగా చూస్తే విద్యారంగంతో అనుబంధం ఉన్నా లేదా ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా ధనుస్సు రాశి వారికి అదనంగా శ్రమించాల్సిన కాలం. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందడం ద్వారా ఈ రాశి విద్యార్థుల కల నెరవేరే అవకాశం ఉంది. ధనుస్సు రాశి వారు ప్రధానంగా medical science, space science, science సబ్జెక్టులు, మేనేజ్మెంట్లో చదువుకోవాలి. వారు ఇందులో త్వరగా విజయం సాధిస్తారు. నటన, కళల్లో కూడా పురోగతి ఉంటుంది. వారు అధ్యయనం, ప్రయోగాలు, ప్రయాణం ద్వారా ప్రతిదీ నేర్చుకోవాలనుకుంటారు. ఈ వ్యక్తులకు ఎలక్ట్రానిక్ పరికరాలు, బ్యాంకింగ్ రంగం, న్యాయవాది, ఉపాధ్యాయుడు, రాజకీయవేత్త, ప్రధానోపాధ్యాయుల పోస్టు చాలా మంచిది. ఇది చాలా విజయవంతమవుతుంది. ఈ వ్యక్తులు వారి జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. వారి పేరును సంపాదించుకుంటారు.
ఇక ఆర్థిక పరంగా చూస్తే ధనుస్సు రాశి వారు అనవసరమైన ఖర్చులను అరికడతారు. అయితే కాలం గడిచే కొద్దీ మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలను పొందవచ్చు. మీ ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. అయితే నెల చివరిలో మీరు ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు వివిధ వనరుల నుంచి లాభాలను పొందవచ్చు. గతంతో పోలిస్తే ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు చాలా మంచి ఉద్యోగ ఆఫర్లను పొందుతారు. దీని కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏదైనా వ్యాపారంతో అనుబంధం ఉన్న వారికి వ్యాపారంలో విస్తరణ కాలంగా నిరూపించబడుతుంది. మీరు కోరుకున్న ప్రయోజనాలు, గౌరవాన్ని పొందుతారు. ఈ రాశి వారికి విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఏర్పడతాయి. అక్కడ మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్య సమస్యలు ఎదురు కావచ్చు. కాలక్రమేణా ఆరోగ్యంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు శారీరకంగా చాలా చురుగ్గా ఉంటారు. మీకు క్రీడలపై ఆసక్తి పెరుగుతుంది. మీ రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. యాభై ఏళ్లు దాటిన వ్యక్తులు వారి జీవితంలో ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించవచ్చు. ఇది మీ మానసిక ఆరోగ్యంలో చాలా మంచి మార్పులకు దారితీస్తుంది. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. అన్ని రకాల ఆరోగ్య సంబంధిత బాధలు తొలగిపోతాయి. కొన్ని సమస్యలు వచ్చినా ఎక్కువ కాలం ఉండవు. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేస్తూ ఉండడం వలన ఆరోగ్యంగా ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన ఫలితాలను పొందవచ్చు. మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఇంట్లో గొడవలన్నీ తగ్గిపోతాయి. మీ అవగాహనతో ఇంట్లో అందరి మధ్య సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేస్తారు. మొత్తానికి కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ అహంకారాన్ని తొలగించి అందరితో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం కారణంగా ధనుస్సు రాశి వారు అనేక మానసిక సమస్యల నుంచి బయటపడతారు. ధనుస్సు రాశి వారికి కుటుంబ జీవితం గురించి మాట్లాడినట్లయితే ఇల్లు లేదా భూమి, ఆస్తి విషయంలో ఇంట్లోని కొంతమంది సభ్యుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రాశి తల్లిదండ్రులు మీ పిల్లల కెరీర్ గురించి ఆందోళన చెందుతారు. కొంత సమయం తర్వాత కుటుంబంలో కొంత సంతోషాన్ని పొందే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం, ప్రేమ పెరుగుతాయి. వివాహ పరంగా చూస్తే ఈ రాశి వారికి రొమాన్స్ పరంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒంటరిగా ఉండే వ్యక్తులు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. మీ ప్రేమ జీవితంలో మరింత ఉత్సాహం పెరగవచ్చు. చాలా కాలంగా ప్రేమ సంబంధంలో ఉండే వారి బంధం మరింత బలపడుతుంది. మీరు ప్రేమ వివాహం చేసుకోవచ్చు. మీ భాగస్వామి నుంచి అనేక కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. మరోవైపు మీ వైవాహిక జీవితంలో సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. సంకల్ప సిద్ధి, వివాహ యోగం ఉన్నాయి. పట్టుదలతో శ్రమించి అనుకున్నది సాధిస్తారు. ఆదాయం సంతృప్తికరం. ఖర్చులు భారం అనిపించవు. రుణ సమస్యలు సద్దుమణుగుతాయి. సొంతంగా ఏదైనా చేయాలనుకునే ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. వ్యవహార ఒప్పందాల్లో ఆచితూచి అడుగు వేయాలి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దు. పెద్దల సలహా తీసుకోండి. నూతన దంపతుల మధ్య అవగాహన, అనురాగ వాత్సల్యాలు వెల్లివిరుస్తాయి. ముఖ్యుల గురించి ఆందోళన చెందుతారు. కొంత శ్రమాధిక్యత, ఒత్తిడి అధికంగా ఉంటాయి. అయితే ఓర్పుతో వీటిని అధిగమిస్తారు.
వ్యాపకాలు, పరిచయాలు అధికమవుతాయి. వ్యవసాయ, తోటల రంగాల వారికి దిగుబడి బాగున్నా గిట్టుబాటు ధర లభిస్తుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. అనుభవం ఉన్న రంగాల్లోనే పెట్టుబడులు పెట్టడం మంచిది. ఉద్యోగస్తులకు పదోన్నతి, ఉపాధ్యాయులకు కోరుకున్న చోటికి బదిలీ కాగలదు. వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి. విద్యార్థుల విదేశీ విద్యాయత్నం ఫలిస్తుంది. తరచూ దైవ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశికి అవకాశాలు, సవాళ్లు రెండింటికి మిశ్రమంగా ఉంటాయి. కొన్ని ఊహించని ఖర్చులు, ఆర్థిక సవాళ్లు రావచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన నష్టాలకు దూరంగా ఉండాలి. మీ ఖర్చులను గమనించడం, సమతుల్య బడ్జెట్ను నిర్వహించడం కూడా చాలా ముఖ్యం. మీరు విద్య, పెట్టుబడుల ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు పొందవచ్చు. స్థిరమైన ఆదాయాన్ని లేదా పనిలో ప్రమోషన్ను తీసుకురాగలదు. ధనుసు రాశి వారి కుటుంబ జీవితం స్థిరంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. కొన్ని ఊహించని మార్పులు లేదా సవాళ్లు రావచ్చు. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులకు దగ్గర చేస్తుంది. వారితో మీ బంధాన్ని మరింతగా పెంచుతుంది. నిజాయితీతో కూడిన సంభాషణ ద్వారా ఏవైనా విభేదాలు లేదా అపార్థాలను పరిష్కరించడం ఈ కాలంలో మీ కుటుంబ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ సమయం మీ కెరీర్లో కొన్ని కొత్త అవకాశాలు, సవాళ్లను తీసుకురావచ్చని సూచిస్తుంది. విద్య, ప్రయాణం లేదా ఇతర అనుభవాల ద్వారా వృత్తిపరమైన వృద్ధికి అవకాశాలను అందిస్తాయి. ఈ సమయంలో క్రమశిక్షణ, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే కృషి, అంకితభావం మీ కెరియర్లో విజయాన్ని, గుర్తింపును తెస్తాయి. మీ కెరియర్లో చురుగ్గా ఉండడం, సానుకూల దృక్పథంతో కొత్త సవాళ్లను స్వీకరించడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ కెరియర్ లక్ష్యాలను సాధించడంలో నెట్వర్కింగ్, సలహాదారుల నుంచి సలహాలు తీసుకోవడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అదనంగా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం, కొత్త బాధ్యతలను తీసుకోవడం మీ కెరియర్లో వృద్ధి, పురోగతికి దారితీస్తుంది. ఈ కాలంలో మీరు మీ శారీరక, మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కొన్ని ఊహించని ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఆరోగ్యకరమైన జీవన శైలిని కొనసాగించడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం, అవసరమైతే వైద్య సలహా తీసుకోవడం ద్వారా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. ఈ కాలంలో మొత్తం ఆరోగ్యం, శ్రేయస్సును ప్రోత్సహించడానికి ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పుష్కలంగా విశ్రాంతి పొందడం మంచిది. ధనుస్సు రాశి వారికి ఈ కాలం ఉన్నత విద్యకు అవకాశాలను తెస్తుంది. విదేశాల్లో అధ్యయనం చేయడానికి అవకాశాలను అందిస్తుంది. ఈ రవాణా సమయంలో క్రమశిక్షణతో ఉండడం, మీ విద్యా లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే కృషి, అంకితభావం విజయాన్ని, గుర్తింపును తెస్తాయి. అడ్వాన్స్డ్ కోర్సుల్లో నమోదు చేసుకోవడం, వర్క్షాప్లు లేదా కాన్ఫరెన్సులకు హాజరు కావడం వంటివి ఉండవచ్చు. అదనంగా మెంటర్ లేదా టీచర్ నుంచి మార్గనిర్దేశం పొందడం వలన మీరు ఏకాగ్రత పెరిగి మీ విద్యా లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. పరిహారాలు: ఏదైనా ఆలయాన్ని తరచుగా సందర్శించండి. పెద్దలను గౌరవించండి. ప్రయోజనకరమైన ఫలితాల కోసం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించండి. అనాథ శరణాలయాలకు డబ్బు విరాళంగా ఇవ్వండి. దక్షిణామూర్తిని, దత్తాత్రేయుణ్ణి పూజించండి. సంకల్ప సిద్ధికి శివదర్శనాలు, హనుమాన్ చాలీసా పారాయణం ఈ రాశి వారికి శుభదాయకం. నల్ల కుక్కకు ఏదైనా తీపి పదార్థం ఇవ్వండి. మీ ఇంట్లో పసుపు రంగు పువ్వులు పూచే మొక్కను పెంచడం వలన మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.